Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, టైటిల్ నేను పెట్టింది యాప్టే, అందులో తప్పేమీ లేదు ఇవాళ. ఎందుకంటే ముందస్తు చర్యగా ఎంత చెప్పినా ఏం చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని చేస్తున్నటువంటి ఒక వికృత క్రీడ. ఎక్కువ గుమిగూడొద్దు, ఇలా జరుగుతున్న ఇది అని చెప్పినప్పటికీ కూడా వినకుండా జన సమీకరణ చేస్తూ తీసుకొచ్చి వాళ్ళ కార్యకర్తల్ని ఆ పోయిందిలే మా కార్యకర్తలు కదా, మా కార్యకర్తల రక్తమే కదా, ఏం పర్వాలేదు అన్నట్టుగానే ఒక నిర్లక్ష్యపూరితమైనటువంటి వాతావరణం, అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి పరిస్థితులు క్రియేట్ చేసేలా క్రియేట్ చేసేలా ఇవాళ కూడా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కొనసాగి సాగుతోంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, స్టిల్ నేను ఇప్పటికి లైవ్ చూస్తూ ఏం జరుగుతోంది అప్డేట్స్ తీసుకుంటూ దాని మీద నేను అనాలిసిస్ ఇస్తున్నాను కాబట్టి ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది. జగన్ చిత్తూరు పర్యటన సెవెన్ మిస్సింగ్, మిగతా అంతా సేమ్ to సేమ్ వాళ్ళు చేసినటువంటి అరాచకం. అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యథేచ్ఛగా ఉల్లంఘనలు. నిన్న చాలా క్లియర్గా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, అయ్యా మీకు పర్మిషన్స్ మేము ఇచ్చేది ఇంతే, మీరు అనవసరంగా ఎక్కువ చూడమాకండి, ఇంతకు మించి పర్మిషన్స్ మీకు ఇవ్వలేము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. గతంలో ఉన్నటువంటి వాటికి ఆయన చెప్పినటువంటి విషయాలు చూస్తే చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ గారు చెప్పినటువంటి విషయాలు మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే, బహిరంగ సభలు నిర్వహించడాలు, రోడ్డు షోలు ఇవి చేయడానికి వీల్లేదు అని స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అలాగే దేనికి వీళ్ళు అడిగారు, తొమ్మిదో తేదీన చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తారు. నేనేమి ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి మైండ్లో పెట్టుకుని అనలా, మామూలుగా వచ్చింది ఆ మాట. దీనికి మళ్ళీ ఉంటారులేండి కొంతమంది బ్యాచ్ కట్ చేసుకుని ఇదిగో చూసారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు వీడు కూడా అన్నది, అది వేరు. సరే, ఇక పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ మాకు లేఖ ఇచ్చారు. జిల్లాలో మామిడి రైతుల కష్టాలను తెలుసుకోవడానికి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, ముఖాముఖి నిర్వహిస్తారని దాదాపు పదివేల మంది ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశం ఉన్నందున ఆ లేఖలో భద్రత కోరారు. చిత్తూరు జిల్లా పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు తీసుకున్నాం. ఇందుకోసం బంగారుపాళ్యం పరిసర ప్రాంతాల క్షేత్రస్థాయిలో పరిశీలించాం. ఒకసారి ఈ ఇమేజెస్ చూసినట్లయితే అక్కడ మార్కెట్ యార్డ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి అభివాదం చుట్టూ ఉన్నటువంటి జనం వీళ్ళని ఒకసారి చూసినట్టయితే ఆ సభా ప్రాంగణంలో అక్కడ పదివేల మంది పదివేల మందితో మాట్లాడేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా? అక్కడ బహిరంగ సభకి అనుమతి ఇవ్వలేదు. చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి మాత్రమే అనుమతి. ఆయనతో ఉండేటువంటి సెక్యూరిటీ కాకుండా ముప్పై మంది వాళ్ళ కార్యకర్తలు లేదు ముఖ్య నేతలు చిత్తూరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీళ్ళకి మాత్రమే అనుమతి. మార్కెట్ యార్డ్లో రైతులతో ముఖాముఖి నిర్వహించడం అంటే, ముఖాముఖి అంటే ఎలా నిర్వహిస్తారు? ఫోటోల్లో మీరు చూస్తున్నట్టుగా కాదు. ముఖాముఖి నిర్వహించడం అంటే ఒక నాయకుడు వచ్చాడు, కూర్చున్నారు, ఎదురుకుండా ఒక ఐదు వందల మంది రైతులు ఒక టెంట్ ఏదో వేసి ఐదు వందల మంది కుర్చీలు వేసి కూర్చోబెట్టి మైకులు వాళ్ళకి ఇచ్చి ఈయన మాట్లాడతాడు, పక్కన ఉండేటువంటి వాళ్ళు మాట్లాడతారు, అంతే. అది బహిరంగ సభ అని కూడా అనలేము, ముఖాముఖి. ఎందుకంటే ఒక ఐదు వందల మందితో చేస్తున్నారు కాబట్టి తక్కువలో తక్కువ రాజకీయంగా దాన్ని ముఖాముఖినే అందం, వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని కలిసి ఏం జరుగుతుంది అని కనుక్కోవడం, ఇది ఉండేటువంటి కార్యక్రమం. దీనికి ఐదు వందల మంది రైతులకు మాత్రం అనుమతిస్తున్నాం అని చెప్పి స్పష్టంగా చెప్పారు. నిబంధనలకి విరుద్ధంగా నాయకులు ఎవరు కూడా జన సమీకరణ చెయ్యొద్దు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు, ఇది. And the latest update in this is Jaganmohan Reddy convoy నుంచి జారిపడ్డ వైసీపీ నేత. బంగారుపాలెంలో ఉద్రిక్తంగా మారిన జగన్ పర్యటన, అనుమతున్న భారీ వాహనాలు అనుమతి లేకున్న భారీ వాహనాలతో వైసీపీ శ్రేణుల రోడ్ షో, నియంత్రణకి పోలీసుల స్వల్ప లాఠీచార్జ్, హెలీప్యాడ్ వద్ద తోపులాట, కాన్వాయ్ నుంచి జారిపడ్డ నేత. ఏం చెప్పాలి ఇంకా? అయినా ఆయన కాన్వాయ్ నుంచి జారిపడ్డాడంటే ఆయన కారులోంచి జారిపడలేదండి. మన షర్మిల గారు అంటే దానికి ఏదో తిట్టిచ్చారు కదా వైసీపీ వాళ్ళు, ఆ పక్కన సైడ్ ఫుట్ బోర్డు మీద పట్టుకొని నించొని దాని మీద కెమెరాలు పెట్టి చేసేటువంటి షోలో నేత జారిపడ్డాడు. సంతోషం, ఇంకా పక్కనే పడ్డాడు, టైర్ కింద పడలా, సింగాలాగా అయిపోయేవాడేమో. సరే, ఇంకొక కార్యకర్తకు కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తకి స్వల్పంగా లాఠీ చార్జ్ చేయడంతో తలకి దెబ్బ కూడా తగిలింది. మీరు రండ్రా, మేము కొట్టించుకుంటాం, అవసరం అయితే రక్తాలు పారాల్సిందే, రప్ప రప్ప నరకాల్సిందే ఇదే. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి ఉంది. వైసీపీ శ్రేణులు డిఎస్పీ చేతులను కూడా నరికి నరికేయాలట ఆపితే. సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి ఈ వీడియోస్ అన్నీ కూడా. మరి ఏమనాలి జగన్మోహన్ రెడ్డి పర్యటన? ఇది ఉద్రిక్తం లేదు విధ్వంసం, వికృతం, ఇంకా ఏమైనా పరి పరిభాషా పదాలు ఇంకేమైనా ఉన్నాయి అంటే కనుక ఒక్కసారి. అండ్ రెండోది, వెళ్ళిన చోట జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిన చోట అక్కడ అందరూ రైతులే ఉన్నారా అంటే నో, లేరు. జనాన్ని అక్కడ ఉన్నటువంటి నేతలు వీళ్ళందరూ సమీకరించి తీసుకొచ్చారు. మీరు రెండరానైనా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మనం వెళ్ళాల్సిందే, మనం చూపించుకోవాల్సిందే అక్కడని చెప్పి వాళ్ళకి బలవంతంగా ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో భయమే. మళ్ళీ హెలిప్యాడ్ దగ్గర అప్పుడు జరిగినట్టు ఏమవుతుందో, రాప్తాడులో జరిగినట్టు, ఆ తర్వాత మన సింగయ్య సంఘటన, ఆల్మోస్ట్ ముగ్గురు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలాగే అవుతుంది. అందులో నేనుంటానేమో అన్న భయం ప్రతి ఒక్కళ్ళకి ఉంది. ఎందుకంటే ఇనిషియల్గా ఉన్నటువంటి ఇమేజెస్ కానీ ఇది చూసినప్పుడు చుట్టుపక్కల ఎవరు లేకుండా ఉంది కాన్వాయ్. కానీ తర్వాత ఒక్కసారిగా మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళేసరికి తుప్పల్లోంచి ఇంకో చోట నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నట్టుగా, బైక్ విన్యాసాలు చేసుకుంటూ ఏదో ఇది అన్నట్టుగా కొన్ని విజువల్స్ బయట చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయనుకోండి. Violation of rules and regulations ఈ టైప్లో. ఇక వీళ్ళు చేసేటువంటిది ఇది. మణికంఠ చెప్పినప్పటికీ కూడా, ఎస్పీ మణికంఠ గారు చెప్పినప్పటికీ కూడా వైసీపీ నేతలు అలా చేశారంటే ఏమనాలి? అలాగే ఇంకా మిగతా కొన్ని పెయిడ్ ఛానల్స్కి, పెయిడ్ జర్నలిస్టులకి వీళ్ళందరికీ కూడా ముందే కాంట్రాక్ట్ చక్కగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని, జగన్మోహన్ రెడ్డికి ఇలా అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి కోసం నాలుగు బృందాలు ఇప్పటికే ఏపీలో దిగాయంటూ ఒక విష ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. సో ఇలాంటి పర్యటనలకు మళ్ళీ ఏమన్నా అంటే రోప్ పార్టీ ఇవ్వలేదు, జెడ్ ప్లస్ కేటగిరీ మాకు ఇవ్వలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, ఇంతమంది వద్దు అని చెప్తున్నా కూడా మీరు బహిరంగ సభ ఫలానా చోట, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ బంగారుపాళ్యం ఉంది, అక్కడ ఒక హై స్కూల్ ఇంకో చోట ఉంది, అక్కడ ఒక రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడ బహిరంగ సభ పెట్టుకుంటున్నాను అని చెప్పని అన్నారు. పర్మిషన్ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎస్పీ నుంచి తీసుకున్నారు. ఎంతమంది వస్తారు? ఎంతమంది? లేదు మేము బల ప్రదర్శన చేయాలనుకుంటున్నాం. దేనికి చేయాలి బల ప్రదర్శన? బుర్రబుద్ధి ఉండక్కర్లా? ఎంతమందిని చంపుకుంటూ పోతారు ఇలాగా? లేదంటే ఎంతమంది రక్తాలను చూడాలి? ఎక్కడికి వెళ్ళినా ఒక శవం ఉండాలి ఖచ్చితంగా. బట్ అన్ఫార్చునేట్లీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దురదృష్టమో లేదంటే ప్రజల అదృష్టమో తెలియదు కానీ శవం అయితే మిస్సింగ్, మిగతా అదంతా సేమ్ to సేమ్. ఉద్రిక్త వాతావరణం ఇదంతా కూడా. ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు వాళ్ళని. మీకేమైనా ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.